VAASTHAVALU live టీవీకి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి జన్మదిన వేడుకలను నియోజకవర్గ కేంద్రంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. దేవరకద్ర పట్టణంలోని స్థానిక పాత బస్టాండ్ దగ్గర దేవరకద్ర మరియు వివిధ గ్రామాలకు చెందిన పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి మాజీ ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలియజేస్తూ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భగవంతుడి ఆశీస్సులు, ప్రజల అండదండలతో బీఆర్ఎస్ హయాంలో మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. రెండు పర్యాయాలు దేవరకద్ర నియోజకవర్గంలో తనదైన శైలిలో పేద ప్రజలకు సేవలు అందించిన నేత అని తమ అభిమాన నాయకుని కొనియాడారు. ఆయన జన్మదినం పార్టీ శ్రేణులకు పండుగ లాంటిదని అన్నారు. ప్రజా జీవితంలో మునుముందు మరెన్నో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. తమ అభిమాన నాయకుడు శత సంవత్సరాలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు జెట్టి నరసింహారెడ్డి, మండల నాయకులు కొండా భాస్కర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, చల్మారెడ్డి, దొబ్బలి ఆంజనేయులు, మున్నూరు బాలరాజ్, ఉమ్మిగారి వెంకటేష్, కొండారెడ్డి, బీసు శ్రీనివాసరెడ్డి, టప్ప నరేష్, భార్గవ్, సాయి కిరణ్, శివరాజ్, కుర్వ రామ్దాస్, బాలు, ఆలన్న అభిమానులు తదితరులు పాల్గొన్నారు.